నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం సమ్మర్ స్పెషల్ మామిడి తండ్ర చేయబోతున్నాం గైస్. అది కూడా మనము మామూలుగా అయితే ఎండ పట్టును కదా, అలా ఎండలో కాకుండా మనం నీడ పట్టునే మామిడి తండ్రను ఎలా ఈజీగా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, ప్రాసెస్ కూడా తక్కువ, ఈజీగా పిల్లలు కూడా చేయగలరు గైస్. అంత ఈజీగా నేను దీన్ని చూపించబోతున్నాను. ఇది ఈజీగా ఉండడమే కాకుండా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అందుకే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. దీనికి ముందుగా ఇట్లా బాగా మాగినేటివి మామిడి పండ్లు ఇట్లా పెద్ద సైజు తీసుకోండి గైస్. ఒక కేజీ పండ్లు కావాలి మనకి, లోపల ఇత్తనం కాకుండా పండ్లు. ఇలా దీనికి ఈ పండ్లకి ఇట్లా తోలు తీసుకొని పెట్టుకోవాలి. తోలు తీసుకొని వీటిని కొంచెం సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే వీటిని అన్నిటిని మనం మిక్సీకి వేసుకోవాలి కాబట్టి ఇట్లా ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక కేజీ మామిడి పండ్లు ఉంటాయి చూడండి గైస్, విత్తనం కాకుండా కేజీ పండ్లు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఈ పండ్లన్నిటినీ వేసేసుకోవాలి. కేజీ పండ్లు వేసేసుకోవాలి. నేను వీటిని ఒకటేసారి మిక్సీకి కావు కాబట్టి వీటిని నేను రెండుసార్లు మిక్సీకి వేసుకుంటున్నాను గైస్. బాగా మెత్తగా మనము వీటిని మిక్సీకి వేసుకోవాలి. మనము ఇంకొక చిన్న టిప్పు చెప్తాను చూడండి గైస్. మనము వీటిని తీసుకున్నప్పుడు బాగా మాగినేటివి మెత్తగా లేకుండా గట్టిగా ఉండే పండ్లను తీసుకొని మనకి దానిపైన ఉండే తోలు తీసేందుకు ఈజీగా అయిపోతుంది. నేను పీలర్తో తీసాను గైస్. మామూలుగా తోలు తీస్తుంటాం కదా వెజిటబుల్స్కి, దాంతోనే తీసేసాను నేను. ఇలా ఈ మామిడి పండ్లను ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కేజీ మామిడి పండ్లకి రెండు వందల గ్రాముల షుగర్ తీసుకోవాలి. అంటే కొలతల ప్రకారం అయితే ఒక కప్పు షుగర్ వేసుకొని దీన్నంతా లో ఫ్లేమ్లో బాగా చక్కెర అంతా కరిగేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం జరగాలి, హై ఫ్లేమ్లో కాదు. మామూలుగా అయితే బయట చేసేది ఎండలో చేస్తారు, మనము నీడ పట్టును చేస్తున్నాం కాబట్టి ఇలా మనం ఉడకబెట్టేసుకుంటున్నాం. వాళ్ళైతే ఓన్లీ ఈ గుజ్జులో చక్కెర కలిపి ఇంకా ఎండకు వేసేస్తారు, బయలునా చేస్తారు కాబట్టి వాళ్ళకు ఇట్లా ఉడకబెట్టుకునే పని ఉండదు. ఇప్పుడు అది ఉడికేసరికి ఒక ప్లేట్ తీసుకొని దీనిలోకి మనము నెయ్యి రాసుకొని పెట్టేసుకోవాలి.
ఈ మామిడి తాండ్ర అనేది చాలా సింపుల్ మెథడు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి గైస్, ఇట్లా కుత్త కుత్త ఉడుకుతూ ఉండాలి. ఇట్లా ఉడికేటప్పుడు మనకి బాగా చిడుతుంది కాబట్టి చూసుకొని మీరు దానిపైన మూత పెట్టుకోవడం, అలాగే మనము తిప్పుకునే గరిటెది హ్యాండిల్ పెద్దగా ఉండేది తీసుకోండి, ఎందుకంటే మనకి చిట్టుతుంది, ఇది బాగా చిడుతుంది. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం హ్యాండిల్ పెద్దగా ఉండే గరిటె తీసుకొని కలుపుకోండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి గైస్, ఈ మైని మనకి జారుగా ఉండాలంతే. ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత దీన్ని కొంచెం చల్లార్చుకొని, ఇది కొంచెం చూడండి గైస్, బాగా పొగలు కూడా వస్తున్నాయి. కొంచెం కొంచెం అంటే కొంచెం చల్లారి పెట్టుకోవాలి అంతే, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్లలోకి వేసుకొని ఇట్లా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ప్లేట్ని ఇట్లా వంచేస్తే చాలు, మనకి ప్లేట్ మొత్తము దిగుతుంది. నేనైతే రెండు ప్లేట్లకు పెట్టుకున్నాను గైస్. దీన్ని మనం ఎండలో కాకుండా నీడ పట్టునే చేస్తుండేది కూడా, ఎందుకంటే మాకు ఎండ కూడా లేదులేండి గైస్. ఇప్పుడు మనకి ఈడ వర్షాలు కూడా పడుతున్నాయి, మోడాలు ఆడుతున్నాయి. ఈ వీడియో తీసే టైంకి మా ఊర్లో మోడాలు ఆడుతా ఎండలు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను నీడ పట్టునే ఈ మామిడి తండ్రను ఎట్లా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇట్లా నేను నీడ పట్టునే దీన్ని ఎండబెట్టుకుంటున్నాను, ఆరబెట్టుకుంటున్నాను. ఇట్లా నీడ పట్టున మనము ఆరబెట్టుకోవడం వల్ల ఒక బెనిఫిట్ కూడా ఉంది, మనకి దుమ్ము ధూళి కూడా ఏం పడవు గైస్. ఇట్లనే పెట్టేసుకోవచ్చు. బయటగానే ఎండలో గిన్నె పెట్టేసుకుంటే దానిపైన ఏమన్నా మూసుకోవాల్సి వస్తుంది. చూడండి గైస్, రెండు రోజుల తర్వాత బాగా ఎండిపోయింది చూడండి. మీకు ఎండలో పెట్టేసుకుంటే మీకు ఒక రోజుకే బాగా ఎండిపోతుంది. మరి దీన్ని మరీ ఎండబెట్టకూడదు గైస్, ఎందుకంటే ఈ మామిడి తాండ్ర అనేది గట్టిగా అయిపోతుంది. ఈ చాకును కూడా షార్ప్గా ఉండే సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఆ సైడుతో మనం ఇట్లా చాకుతో అంటే చాలు, మనకి పైకి లేసేస్తుంది, ఈజీగా ఊడేసి వస్తుంది. మనకు చాలా ఎక్కువ శ్రమ పడే పని కూడా లేదు. ఇట్లా చేత్తోనే ఈజీగా లేపేయచ్చు. అంతే గైస్, మన మామిడి తండ్ర రెడీ గైస్. మనకు ఏ షేపులు కావాలంటే ఆ షేపులలో వీటిని కట్ చేసుకోవచ్చు. నేను డైమండ్ షేప్లో ఇట్లా రౌండ్ కూడా చేసుకొని పెట్టుకుంటున్నాను. అది మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకోండి. కానీ దీని టేస్ట్ మాత్రం అదిరిపోతుంది గైస్. అందరూ తప్పకుండా ఇంట్లో చేసుకొని తినండి గైస్. ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అవుతాయి కదా, ఒక టెన్ డేస్ కల్లా ఇట్లా చేసి పెట్టండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేసుకుంటా తింటారు. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.